మరి ఈరోజు మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏదైతే ట్రీట్మెంట్ చేసుకుని సీఎం సహాయ నిధి ఆశించారో వారందరికీ కూడా మరి ఈరోజు సుమారు 26 మందికి 32 లక్షల రూపాయలు మరి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు అందజేయడం జరిగింది. మరి ఈ సంవత్సర కాలంలో మరి ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 250 మందికి 2 కోట్ల 25 లక్షల రూపాయలు మరి సీఎం సహాయ నిధి నుంచి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందించడం జరిగింది. మరి గతంలో 2014 నుంచి 19 వరకు కూడా ఆ రోజు పెద్ద ఎత్తున మా నియోజకవర్గంలో సుమారు 12 కోట్ల నుంచి 15 కోట్ల వరకు కూడా ఆ సీఎం సహాయ నిధి అందడం జరిగింది. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో అంతంత మాత్రాన చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవ కార్యక్రమంలో నిరుపేదలైన పేదలందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది, అనేక రకాల ట్రీట్మెంట్స్. మరి దాంట్లో కూడా కవర్ అవనటువంటి ట్రీట్మెంట్కి ఖర్చు పెట్టుకున్నట్టు ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి మరి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 450 కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో ఏదైతే సీఎం సహాయ నిధి అందివ్వడం జరిగింది. ఇది ఒక సుపరిపాలన, రాష్ట్రంలో ఒక సుపరిపాలన జరుగుతుందనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈరోజు మా ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకున్నాం.